డెబ్బై ఏళ్ల ముసలాయన చేసిన పనికి ఊరంతా పిచ్చోడన్నారు. భార్య పిల్లలు కూడా వదిలేశారు. కట్ చేస్తే ఆ ముసలి వ్యక్తి కోసం ఏకంగా సీఎంఏ వచ్చాడు. మరి ఆ ముసలి వ్యక్తి ఏం చేశాడు? ఊరంతా అతన్ని ఎందుకు పిచ్చోడని ముద్ర వేశారు? చివరికి భార్య వదిలేసినా కూడా ఎందుకు మౌనంగా ఉన్నాడు? అతని దగ్గరికి ఏకంగా సీఎం ఎందుకు రావాల్సి వచ్చింది? మహీంద్రా గ్రూప్ చైర్మన్ కూడా అతన్ని ఎందుకు కలిశాడు? అతని గురించి తెలిస్తే మీరు కూడా దండం పెట్టేస్తారు. మరి ఆ ముసలి వ్యక్తి ఎవరు, అతని కథ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఏదైనా సాధించాలని ఉంటే అది ఎంత కష్టమైన పనైనా చేసేవరకు వదలరు. మరికొందరు తమ కోసం కాకుండా ఇతరుల కోసం కూడా బాగా తాపత్రయపడుతూ ఉంటారు. అయితే ఇదంతా చెప్పడానికి కారణం ఆ డెబ్బై ఏళ్ల ముసలి వ్యక్తే. డెబ్బై ఏళ్ళు అంటే చాలా వరకు చేతకాని వారిలా ఉంటారు. కొందరైతే మంచాన పడతారు, కనీసం తమ పనులు కూడా చేసుకోలేకపోతారు. కానీ ఇక్కడ ఆ ముసలి వ్యక్తి మాత్రం ఆ వయసులో కూడా తన పని మాత్రమే కాదు, తన ఊరి కోసం ఒక పెద్ద సాహసమే చేశాడు. కానీ ఆ సాహసం ఆ ఊరి ప్రజలకి అలాగే తన భార్యా బిడ్డలకి మాత్రం ఒక పనికి మాలిన పనిలా అనిపించింది. అయితే విషయం ఏంటంటే, బీహార్లోని గయా జిల్లాలోని కొతిల్వా అనే పేద గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఏడు వందల యాభై మంది వరకు ప్రజలు నివసిస్తూ ఉంటారు. ఆ గ్రామం గయా నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక అక్కడ చాలా వరకు అందరూ మట్టి గుడిసెల్లో ఉంటారు. ఆ ఈ గ్రామంకి వెళ్ళడానికి సరైన రోడ్డు మార్గం కూడా లేదు. మొత్తం రాళ్లతో ఉంటుంది. పైగా నీరు కూడా చాలా తక్కువగా ఉంటుంది. దాంతో కేవలం పప్పులు, మొక్కజొన్న పంటలు మాత్రమే పండిస్తూ ఉంటారు. నిజానికి ఈ గ్రామంకి వర్షం వచ్చినప్పుడే మాత్రం నీరుంటుంది తప్ప ఎటువంటి నీటి వనరు లేదు. ఏదో తాగడానికి రెండు బావిలు నీరుంటుంది తప్ప పంటలు పండించేంత నీరు మాత్రం లేదు. దీంతో అక్కడ ఉండి ఆ పంటలపై బ్రతకటం అనేది అక్కడ ప్రజలకి చాలా కష్టం అవడంతో ఒకరి తర్వాత ఒకరు అన్నట్లుగా వాళ్ళు ఆ ఊరిని విడిచిపెట్టి పట్టణాలకు పయనమయ్యారు. అయితే ఆ ఊరిలో లౌంగి బుయా అనే ఒక డెబ్బై ఏళ్ల వృద్ధుడుండగా అతనికి అక్కడ కొంత భూమి ఉంది. దీంతో సరిపడ నీరు లేక అతడు కూడా ఎటువంటి పంటలు పండించకపోవడంతో అతని భార్య కూడా ఆ ఊరి వదిలి వేరే ఊరికి వెళ్ళి ఏదైనా కూలి పనులు చేసుకుందాం అంటుంది. కానీ బుయా ఆమె మాటలు వినిపించుకోలేదు. పైగా ఒక గడ్డపార బుట్ట పట్టుకొని ఇంట్లో నుండి బయటికెళ్ళాడు. దాంతో ఎక్కడికి అని ఆ భార్య అడగడంతో ఈ ఊరికి నీరు తీసుకురావడానికి అనడంతో ఆమె ఆయన వైపు ఏమర్థం కానట్టుగా మొహం పెట్టిందే. ఇక బూయా తమ ఊరికి ఆనుకుని ఉన్న బంగేతా కొండల వైపుగా వెళ్ళాడు. ఇక అక్కడ గడ్డపారతో అక్కడున్న మట్టిని తవ్వుతూ ఉండగా అది చూసిన ఆయన భార్య ఇక్కడ ఎందుకు తవ్వుతున్నావని అడిగింది. దాంతో భూయా, మన ఊరికి నీరు కావాలంటే కాలవ కావాలి, అందుకే ఇక్కడి నుండి కాలవ తవ్వి ఊర్లోకి నీరొచ్చేలా చేస్తా అని అన్నాడు. ఇక ఆయన మాటలు విని ఆ భార్యకి ఏమర్థం కాలేదు. అక్కడ ఎటువంటి చెరువులు కూడా లేవు, మరి నీరెలా తెస్తాడని ఆశ్చర్యపోయింది.
వెంటనే ఇదంతా నీతో కాని పని అని చెప్పేసింది. కానీ భూయా మాత్రం ఆ మాటలు పట్టించుకోకుండా కాలువను తవ్వుతూనే ఉన్నాడు. అలా తవ్వుతూ తవ్వుతూ గ్రామం దగ్గరికి వచ్చాడు. ఇక గ్రామస్తులు భూయా తవ్వకంని చూసి ఎగతాళి చేశారు. పిచ్చి పట్టిందేమో అని నానా రకాలుగా అవమానించారు. అయినా కూడా భూయా ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోయాడు. ఇక అతని భార్య కొడుకులు ఎంత చెప్పినా కూడా వినలేదు. అలా ప్రతిరోజు వినకుండా భూయా అలాగే వెళ్ళి కాలవ తవ్వడంతో మాట వింటలేడని ఆయన భార్య ఆయనకి అన్నం పెట్టడం కూడా మానేసింది. అయినా కూడా భూయా తన ఊరి ప్రజల కోసం ఎలాగైనా నీరు తేవాలి, అన్నం తినకున్నా కూడా దుంపలు తింటూ కాలువను తవ్వాడు. దీంతో ఆయన భార్య భూయా ఎంత చెప్పినా వినకపోవడంతో పిచ్చి కూడా పట్టిందేమో అని అనుకుంది. కొన్నిసార్లు ఏకంగా భూత వైద్యుడి దగ్గరకు తీసుకెళ్ళింది. కానీ ప్రయోజనం లేదు. అలా దాదాపు ముప్పై ఏళ్లు గడిచాయి. అతని కొడుకులు కూడా పని కోసం వేరే ప్రాంతంకి వెళ్లారు. కానీ భూయా మాత్రం కాలువ తవ్వుతూనే ఉన్నాడు. అయితే ఋతుపవనాల వల్ల బంగీతా కొండల్లోని వాగులు నిండాయని తెలియడంతో వాటిని తమ గ్రామంలోకి మళ్లించాలని అనుకున్నాడు. అలా ప్రతిరోజు కొండల్ని తవ్వటానికి బయలుదేరాడు. అయితే భూయా ఇలా తన గ్రామంకి నీటి కోసం కాలువ తవ్వుతున్నాడని అందరి దృష్టిలో ఎలా పడిందంటే, ఒకరోజు ఒక జర్నలిస్ట్ ఆ ఊరికి రోడ్లను వేయడం గురించి కథనంను కవర్ చేయడం కోసం వెళ్ళాడు. అలా భూయా ఆయన దృష్టిలో పట్టడంతో అతని దగ్గరికి వెళ్ళి ఇలా ఎందుకు కాలువ తవ్వుతున్నారని అడిగాడు. అప్పుడు భూయా నీటి కోసం అని మొత్తం విషయం చెప్పడంతో అప్పటి వరకు నువ్వు తవ్విన కాలువ చూపిస్తావా అని ఆ రిపోర్టర్ అడిగాడు. అలా కాలువ చూపించడంతో అది చూసిన ఆ రిపోర్టర్ ఆశ్చర్యపోయి అతను వెంటనే ఈ వార్తను హిందీ పేపర్లో ప్రచురించాడు. నీటిపారుదల కోసం భూయా తవ్విన కాలువ అంటూ మొదటి నుండి ఆ పేపర్లో తెలిపాడు. దీంతో ఆ వార్త చూసిన మిగతా జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, సామాజిక కార్యకర్తలు భూయాని కలవటానికి ఆ గ్రామంకి వచ్చారు. అయితే భూయా మూడు కిలోమీటర్ల పొడవున కాలువ తవ్వాడు. కానీ దానిని కొతిల్వా వరకు పైకి తీసుకురాలేకపోయాడు. అలా ఒక కిలోమీటర్ దూరంలో కాలువ తవ్వకాలు ఆపాల్సి వచ్చింది. ఇక తన గ్రామంకి నీరు అందించడం కోసం అతని ప్రయత్నం గురించి అంతటా వ్యాపించడంతో బీహార్ రాష్ట్ర నీటి మంత్రి సంజయ్ షా దీని గురించి తెలుసుకున్నాడు. అంతేకాకుండా భూయా గ్రామం వరకు కాలువను పొడిగించాలని ఆదేశాలు చేశాడు. జితన్ రామ్ మాంఝీ గ్రామంని సందర్శించి భారత రాష్ట్రపతిచే గుర్తింపు పొందుతావని భూయాకి మాటిచ్చాడు. అలా అప్పటి వరకు భూయాని హేళన చేసిన వాళ్ళంతా ఆయన దగ్గరికి రాజకీయ నాయకులు సైతం రావడంతో ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆ గ్రామస్తులు మాజీ సీఎంని కలిసి తమ గ్రామంలో హాస్పిటల్ మరియు రోడ్డును వేయించి భూయా పేరు పెట్టాలని కోరారు. ఇక భూయాకి ఆ రాష్ట్రంలో మంచి గౌరవం రావడంతో గయాలో షోరూమ్ నుండి కూడా భూయాకి ఆహ్వానం వచ్చింది. దీంతో భూయా అక్కడికి తెల్లని బట్టలు వేసుకుని వెళ్ళాడు. ఇక అక్కడికి వెళ్ళగా అతని కోసం కొత్త మహీంద్రా ట్రాక్టర్ని గిఫ్ట్గా సిద్ధం చేసి ఉంచారు. అది కూడా మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా ఈ బహుమతిని భూయాకి అందించాడు. నిజానికి భూయా తన తవ్వకాల తర్వాత ఒక ట్రాక్టర్ని తీసుకోవాలని అనుకున్నాడని ఒక జర్నలిస్ట్ చేసిన ట్వీట్ ద్వారా తెలిసింది. దాంతో ఆనంద్ మహీంద్రా భూయాకి ట్రాక్టర్ని బహుమతిగా ఇచ్చారు. అలా ఆయన గ్రామస్తులు, ఆయన కుటుంబ సభ్యులు భూయాకందిన గౌరవం చూసి పొంగిపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా అనుకున్న పని సాధించడంలో వచ్చే గౌరవం అనేది చాలా గొప్పది కదా. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.